హాయ్ హలో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మేము కైకలూరు వెళ్తున్నామండి. ఈరోజు అయితే వర్షం ఏమీ లేదు, కానీ నేను ఈ వీడియోకి వాయిస్ ఇచ్చినప్పుడు అయితే ఉరుములు బాగా సౌండ్ వస్తుంది కదా. సరే కైకలూరులో అయితే మేము చిన్న షాపింగ్ ఉంది చేద్దామని చెప్పేసి వెళ్తున్నామండి. సో ఆటోలో వెళ్తున్నాం. చాలా అంటే చాలా ఘోరంగా ఉన్నాయన్నమాట రోడ్లు. కొంచెం ప్లేస్ పర్లేదు అనిపిస్తే కొంచెం ప్లేస్ మళ్ళీ రోడ్డు అంతా. సరే ఇదిగో షాప్కి వెళ్ళామండి. సో ఇక్కడ ఏంటంటే ఇంకా దసరా ఆఫర్ లాగా కొంచెం పెట్టారు, అంటే డిస్కౌంట్ పెట్టారనమాట. సో నేను ఇది టాప్ అయితే ఒకటి తీసుకున్నాను. కలర్ అయితే చాలా బాగుంది. ఇదిగోండి డిజైన్ అయితే ఇట్లా వచ్చిందనమాట. రీజనబుల్గా అనిపించింది ప్రైజు. ఇంకా కైకలూరు లోకల్లో ఉన్న వాళ్ళు వీలుంటే ఈ షాప్కి వెళ్ళటానికైతే ట్రై చేయండి, బాగుందనమాట. అయితే నేను అక్కడ మాట్లాడుతున్నప్పుడు చూపిస్తున్నప్పుడు అన్ని డ్రెస్సులు కూడా వీడియో తీద్దాం అనుకున్నా, కానీ ఓనర్ గారు కూడా పక్కనే ఉన్నారు, బాగుండదులే అని తీయలేదు. నేను తీసుకునే మాత్రం తీసాను చూడండి. టాప్ బాగుంది కదా, దీనికి ఏ లెగ్గిన్ వేసినా కూడా పేరప్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది ఒకటి తీసుకున్నా నేను, చాలా వర్త్ అనిపించింది ఫైవ్ హండ్రెడ్కి. ఫైవ్ హండ్రెడ్ పడింది అనమాట కాస్ట్. ఇది వచ్చేసి నైటీ అనమాట. నైటీస్ కూడా బాగానే ఇచ్చారు. ఇంకా అక్కడ ఫుల్ కామెడీ అనమాట. టూ టెన్ అన్నారు. అంటే నేను టూ నైటీస్ టెన్ రూపీసా అంటే ఇంకా వాళ్ళందరూ చాలాసేపు నవ్వుకున్నారనమాట. టూ హండ్రెడ్ అండ్ టెన్ రూపీస్కి కాలర్ వచ్చిందనమాట, బాగుంది. మామూలుగా అయితే టూ సిక్స్టీ ఎంత చూపించింది దాని మీద రేటు, బట్ మనకు టూ టెన్కి ఇచ్చారు. పర్లేదు. ఇక్కడైతే ఇంకా త్రీ హండ్రెడ్కి అట్లా అమ్ముతున్నారు, కానీ కైకలూరులో కొంచెం ఆ షాప్లో పర్లేదు అనిపించింది. ఇది ఇంకో టాప్ అండి, ఇది కూడా అరౌండ్ ఫైవ్ హండ్రెడే పడింది అనమాట. సో నేను ఈ రెండు టాప్స్ ఈ రెండు నైటీలు తీసుకున్నాను. మా సిస్టర్ శారీస్ అవి తీసుకున్నాను. నేను ఆ వీడియో తీయలేదు. సో ఇట్లా ఉందండి. ఇంకా కైకలూరు లోకల్ వాళ్ళైతే ఈ షాప్కి వెళ్ళొచ్చు. షాప్ ఏంటి అనేది నేను మీకు లాస్ట్లో చూపిస్తాను చూడండి. ఇక్కడ కవర్ మీద ఉండాలి, ఎస్ఎస్ ఫ్యాషన్స్ అనుకుంటండి. ఇది వచ్చేసి గాంధీ బొమ్మ సెంటర్ దగ్గరే మెయిన్ రోడ్లోనే ఉంటుంది షాపు. ఇట్లా ఒకలా రెండింటికి కలిపి ఒకటే లెగ్గిన్ తీసుకున్నాను, రెండింటికి పేరప్ చేసుకోవచ్చు అని. సో ఇలా చిన్న షాపింగ్ అయితే చేసాము. షాపింగ్ అయిపోయిన తర్వాత యాక్చువల్గా అయితే బయటికి లంచ్కి వెళ్దాం అనుకున్నాం, కానీ ఇంకా అదంతా కొంచెం బురద బురదగా ఉండటం వల్ల జస్ట్ టిఫిన్ చేసేసి వచ్చేసామన్నమాట, ఇంకా లోపలికి వెళ్లకుండా. ఈ షాప్ వచ్చేసి ఇదిగోండి ఎస్ఎస్ రెడీమేడ్స్ అంట, చూసారా, శ్రీ ఎస్ఎస్ రెడీమేడ్స్ గాంధీ బొమ్మ సెంటర్ దగ్గర, అంటే మెయిన్ సెంటర్లోనేనండి కైకలూరు. సో దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా షాపింగ్ చేయాలి అనుకుంటే ఈ షాప్కి అయితే వెళ్ళొచ్చు. ఇదిగోండి ఫుల్ డీటెయిల్స్ దీని మీద ఉన్నాయి చూసారా. Kids wear, men's wear, ladies wear అనమాట. బాగుంది షాపు. సో వెళ్ళాలి అనుకుంటే కనుక తప్పకుండా ఈ షాప్కి అయితే వెళ్ళి చూడండి. కాకపోతే ఫిక్స్డ్ రేట్స్ అయినా సరే డిస్కౌంట్ కూడా బాగా ఇచ్చారండి. సో అందుకే మేము ఇంకా అందులో మా సిస్టర్ వాళ్ళ అమ్మాయి అక్కడ వర్క్ చేస్తుంటే వెళ్ళాము. నెక్స్ట్ ఇదంతా అయిపోయిన తర్వాత కైకలూరులో ఫేమస్ హోటల్ అండి, సీతయ్య గారి హోటల్, చాలామందికి తెలిసే ఉంటుంది. ఇక్కడ టిఫిన్ కూడా అట్లాగే లంచ్ అన్నీ కూడా బాగుంటుంది. అయితే జస్ట్ మేము టిఫిన్ ఒకటే చేసామన్నమాట. ఆ టిఫిన్ కూడా మనం సెల్ఫ్ సర్వీస్ అనమాట. కూపన్ తీసుకోవాలి ఇక్కడ కౌంటర్ దగ్గర. చూసారు ఎంతమంది ఉన్నారో. సో మా దగ్గరికి వచ్చేటప్పటికి కూడా ఇన్ని ప్లేట్స్ నిండిన తర్వాత కానీ మా దగ్గరికి రాలేదు. సో ఇది ఫ్రెండ్స్ వీడియో ఎలా ఉందో.